అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూన్ మాసంలో పదకొండవ తేదీన మీకు జరిగేది ఇదే. ఉదయం అల్పాహారం సమయంలోనే ఒక స్త్రీ వల్ల ఇదంతా జరుగుతుంది. వణికిపోతారు, తట్టుకోలేరు. తెల్ల తెల్లవారుతూనే ఉదయంనే మీకు అల్పాహారం సమయంలోనే ఇదంతా జరిగిపోతుంది. మీరు ఒక జీవితంలో ఎంతో మార్పులు చే వచ్చేస్తుంది. ఈ మార్పు ఎలా ఉంటుందంటే మీ మనసులో చే స్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి స్త్రీ ఎవరు? ఎందుకు ఆ స్త్రీ ఇలా చేస్తుంది? ఆ స్త్రీ వల్ల జరిగేది ఏమిటి? తట్టుకోలేని విచిత్ర పరిస్థితులు ఎలా ఎదుర్కోబోతున్నారు? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం వద్దు, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఒక స్త్రీ వల్ల మీకు జరిగేది ఇదేనండి. శివయ్య అక్షరం కూడా పొల్లుపోదు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దవాళ్ళు పురాణాలు చెప్తూ ఉంటాయి కదండి. ఈ రోజున పరమశివుడి ఆజ్ఞ ఇలా జరగబోతుంది. శివుడి ఆజ్ఞ ఇచ్చేశాక ఇక తిరుగుండదు కదండి. ఈ రోజున మీ యొక్క జీవితంలో కూడా ఒక స్త్రీ కారణంగా ఇలా జరగాలని పరమశివుడి యొక్క ఆగ్రహం ఖచ్చితంగా జరుగుతుంది. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. శివయ్య తీర్పు అయితే ఈ విధంగా అయితే ఇచ్చేశాడు. ఇలా జరగక మానదు అని జ్యోతిష శాస్త్ర పండితులు కూడా చెప్తున్నారు. దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఈ రోజున వీళ్ళ జీవితంలో జరగబోయేది ఆ సంఘటనలు ఏమిటి? ఉదయం అల్పాహారం సమయంలోనే మీ జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నా తదితర అన్ని వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాం. ఈ సంఘటనల ప్రభావం మీ మీద ఇలాగే ఉంటుంది. కెరియర్ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య పరంగా కూడా, కుటుంబ పరంగా, ఆర్థిక స్థితి అనుసంధానం కూడా ఎటువంటి మార్పులైతే ఈ రాశి జాతకులకు కలగబోతున్నాయి. వ్యక్తిగత జాతకం ప్రకారంగా చూసింటే కనుక సజావుగా ఈ రోజున సంతోషంగా ముందుకు వెళ్తారు. ఇలాంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ఉండాలి అంటే భగవంతుని కృప మీ మీద ఉండాలి. అయితే దైవ బలం మీకు తోడుగా ఉంది కావుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా చాలా మార్పులు కలగబోతున్నాయి. ప్రతి విషయంలో కూడా మనం భగవంతుని మీదే ఆధారపడి ఉండాలి. ప్రతి విషయానికి భగవంతుని ముందుకు పెట్టుకొని నడవాలి. అలాగే ఈ రాశి వారు ఎక్కువగా శివారాధన చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. అలాగే శివుడికి జలాభిషేకం చేస్తూ ఉండండి. శివుడికి నిత్యం ఆరాధన చేస్తూ ఉండండి. శివయ్య అనుగ్రహం మీకు పైన ఉంటే నిత్యం కూడా నమ్ మేలుకరమైన ఫలితాలే మీ మీద శివయ్య ప్రోక్షిస్తూ ఉంటాడు. శివుడి అనుగ్రహం మీ వీళ్ళ మీద వీరి యొక్క జీవితంలో వచ్చే కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఇంకా అనేక రకాలైన ఇబ్బందులు ఇవన్నీ కూడాను తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా ఈశ్వరీత్య. ఈ రోజున ఈ రాశి జాతకులు శివుడి యొక్క శాసనంతో వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే చూడబోతున్నారు. ఈ రాశిలో పుట్టిన వారు వారి జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలండి. కేవలం మీరు మాత్రమే కాదు, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఈ నియమాన్ని చాలా వరకు కూడా పాటించాల్సిందే. ఈ రాశి జాతకులు శనిదేవుడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శని భగవానుని ఎప్పుడు కూడా చేడు చేసేవారిగా చూస్తూ ఉండము. కానీ కాదండి, కర్మకారకుడు శని భగవానుడు. శని భగవానుని వల్ల శుభాలు పొందిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఈ రాశి జాతకులకు శని భగవానుడు అనుకూల ఫలితాలు కూడా కలగజేస్తాడు. శని భగవానుడిని కోపంతో, ఆగ్రహంతో మాట్లాడడం చాలామందికి అలవాటు ఉంటుంది. జీవితంలో ఏదైనా కష్టం నష్టం వస్తే ఏంటో ఈ శని పట్టుకుంది మాకు అన్నట్టుగా మాట్లాడతారు. తరచూ ఇలా శనిదేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. అపజయాలు వస్తే శని భగవానుని నిందించడం ఏమి అలవాటు అండి, ఇది అస్సలు మంచిది కాదు. శని కర్మకారకుడు మాత్రమే. చేసే పాప పుణ్యాల వేది బేరీజు వేసుకొని ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే దీనికి అంతటికీ కారణం శని భగవానుడి యొక్క నిందించే అలవాటు ఇకనైనా మానుకోండి. చాలామందిలో ఇది ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారికి ఏమిటంటే శని భగవానుడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించొద్దు. అలాగే ఆయనకు ఇష్టమైన వస్తువులని, రంగుల్ని అవమానపరచకూడదు. శనిదేవుడికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో అవమానించే విధానంగా మాట్లాడొద్దు, చూడొద్దు. నీలం రంగును ప్రేమించండి. కాళ్ళ కింద మ్యాట్ రూపంలో, కాలి పట్ట రూపంలో, చెప్పుల రూపంలో నీలి రంగు అస్సలు ఉపయోగించకూడదు. ఇలా అలవాటు చేసుకుంటే శని భగవానుడి యొక్క ఆగ్రహానికి గురి కావడం మాత్రమే కాకుండా ఎప్పుడు కూడా జీవితం దుర్లభంగానే ఉంటుంది. శనిదేవుడికి కోపం రప్పించే అంశం అంటూ ఈ విషయం గుర్తుంచుకోండి. ఇంకా వీలైనప్పుడల్లా శని స్తోత్రాన్ని పఠించడం, శనికి అభిషేకాలు చేయించడం, నిత్యం శనిని ఆరాధిస్తూ ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం మాట్లాడుకోవాలండి. ఎల్లప్పుడూ కూడా ధనుసు రాశి జాతకులు మంచిగా మాట్లాడడం వల్ల సమాజంలో గౌరవం ఉంటుంది.
చేసే ప్రతి పనిలో కూడా అంకిత భావం ఉంటుంది. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పది మంది మా మాటే వినాలి అనుకుంటారు. ఏదైనా పని చెప్తే వెంటనే నేర్చుకోవడం ఇష్టం. సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం. ఎవరైనా ఇది మీ వల్ల కాదు అంటే ఆ పని ముందుగా చేయడం ఇష్టం. ఎవరైనా మిమ్మల్ని కోపంతో ఒక మాట అంటే మాటకు మాట బదులు చెప్పరు, చేతులతో బదులు చెబుతారు. చెప్పేంత వరకు ప్రతిదీ కూడా పోటీగానే తీసుకుంటారు. మీకు ఇది మీ వల్ల కాదు అన్న, చేత కాదు అన్న, మిమ్మల్ని చులకన చేసి మాట్లాడిన తగిన గుణపాఠం చెప్పే వరకు నిద్రపోరు. ఇందులో ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోరు. కొన్నిసార్లు వీరి మీద పరిస్థితులు పగపడుతూ ఉంటాయి. చేసే ప్రతి పనికి నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలాంటి విషయాల్లో కూడా మీరు ఏమాత్రం తొనకరు. పోటీతత్వాన్ని విడిచిపెట్టరు. కింద పడిపోయినా లేచే తత్వమే ఉంటుంది. కింద పడ్డాము కదా అని నిరాశపడే తత్వం ఉండదు. ఓటమి గెలుపుకి మూడు రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. గెలుపుకు ఓటమి నాదే అనే సూత్రం ఎక్కువ పాటిస్తూ ఉంటారు. కన్న తల్లిదండ్రులకు వీరి మీద ఎన్నో ఆశలు, నమ్మకాలు ఉంటాయి. అలా అని ఆ నమ్మకాలు, ఆశలను వమ్ము చేయరు. అందరి ముందు తల్లిదండ్రులు తల ఎత్తుకొని గర్వంగా నిలబడి తారాస్థాయికి రావడమే పుట్టుకతో చేసే లభ్యంగా ఉంటారు. మీ యొక్క స్థాయికి తెచ్చుకోవడం కోసం నిద్రాహారాలు మానేయడం, చాలా కష్టపడటం, కఠిన సమస్యలు ఎదుర్కోవడం వీరికి యొక్క వీరి యొక్క పురుషులైన స్త్రీలైనా ఎంతో కొంత సాధించాలనే తపన మాత్రం అధికంగానే ఉంటుంది. తపన కాదు, కష్టం, పట్టుదల. ఒక రూపాయి ఇస్తే వంద రూపాయలు చేసే తత్వం. అప్పటి కాలంలో వారసులను ఇలా వారసులను ఎవరైనా ధనాన్ని వృధా చేయకుండా ధనాన్ని పొదుపు చేసుకుంటూ తగిన సహాయాలు చేస్తూ అందరినీ ఒకేలాగా చూస్తూ ధనానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బంధాలకు, మనుషులకు ఇంపార్టెంట్ ఇస్తూ పైకి రావాలి. ఇది భగవంతునికి ఇష్టం. ఈ రాశి జాతకులు కూడా ఇలాగే పెరుగుతారు. ధనానికి కాకుండా బంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇంకా ధనాన్ని ఎక్కువ చేసేందుకు చేసే వీరి ప్రయత్నం కుటుంబం కోసం, పేదవారికి చేసే సహాయం కోసం, వీరి కోసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ధనం చాలా వరకు కూడా అవసరం కాబట్టి ధనం మీద వెంపర్లాడుతూ ఉంటారు. తమ తెలివినంతా ఉపయోగించి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వారు ఉన్న రంగాలలో పై స్థాయికి వచ్చేందుకు ఎన్నో రకాలుగా సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులకు ఎప్పటికీ కూడా ఎటువంటి పిల్లలే నచ్చుతారు. వీరిలో ఆ ఆరాటం వారికి చాలా నచ్చుతుంది. తల్లిదండ్రులు వీరికి ఇచ్చిన ఆస్తులను ఉపయోగించుకోకుండా ఇంకా ఎక్కువగా మార్చే ప్రయత్నాలు చేస్తుంటారు. వీరిని కన్న తల్లిదండ్రులకు వీరిని చూసి ఒక గర్వం కూడా ఉంటుంది.
ఒకింత అసూయ కూడా ఉంటుంది. ఇటువంటి బిడ్డలు ఇంకెవ్వరికీ కూడా కలగకూడదు అన్నట్టుగా ఒక రకమైన అసూయ కూడా చెందుతారు. అంత మంచి లక్షణాలు పుణికి పుచ్చుకొని ఉంటారు. వీరిది డెడికేటెడ్ మైండ్ అన్నమాట. చెడు ఆలోచించడని కీడెంచి మేలెంచుతారు. ఏ పని చేయడానికైనా ముందడుగు వేస్తారు. చేసే పనులన్నీ మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టం ఉన్న మనసుని ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బందికి గురి చేసే విధానంగా అస్సలు మాట్లాడుకోరు. ఎక్కువ శ్రమ కల్పించే పనులు ఇష్టపడతారు. కష్టంగా ఉంది కదా అని చేసే పనిని మానేయరు. ఎదుటి వారి నుండి ఎలాంటివి ఆశించరు. వీరి జీవితంలో ఎలాంటి ఆశయం ఉండదు. ఏమి ఆలోచిస్తారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి కూడా అర్థం కాదు. కానీ వారు చేసే పనిలో మాత్రం అల్టిమేటెడ్గా విజయం సాధించడం ఈ రాశి జాతకుల యొక్క గొప్పతనం. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధానంగా ఉంటారు. ఎప్పుడు ఓపెన్ మైండెడ్గా, డెవలప్డ్ మైండెడ్గా ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో అతిగా రహస్యంగా ఉంచుతారు. ఈ యొక్క రహస్యంగా ఉంచట తత్వం చిన్నప్పటి నుంచి ఉంటుంది. అందరిలాగానే ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదు. సాధారణంగా జీవితం గడపడం ఇష్టం ఉండదు. మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటారు. భిన్నంగా ఆలోచిస్తారు. పక్కవారికి శ్రమను ఈ రాశి వారు ప్రత్యేకంగా చూస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీ చేయడం, ఎదుటివారి శ్రమను వీరికి ఇష్టం ఉండదు. ఆనందం లేకుండా చేయడం ఇష్టం ఉండదు. ప్రకృతి నాశనాన్ని కోరుకోరు. మొక్కల మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకైనా మగవారికైనా ఎదుటి వారికి ఆనందం లేకుండా చేయడం మాత్రం ఇష్టం ఉండదు. మొక్కలు పెంచడం, వీటిని నీటిని వృధా చేయకుండా ఉండడం, ఇలా ఎన్నో నియమాలను కలిగి ఉంటారు. సంతానానికి కూడా ఇదే ఎక్కువగా క్రమశిక్షణగా నేర్పిస్తూ ఉంటారు. ఈరోజు గ్రహస్థితి రీత్యా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు జరుగుతాయండి. సూర్యుడు ఎనిమిదవ ఇంట్లోకి మారడం రీత్యా ఈ రాశి వారికి ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ రోజున ఉదయాన్నే అల్పాహారం సమయంలోనే ఒక స్త్రీ మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. మీ జీవితంలోకి వచ్చే ఆస్కారం అవుతుంది. వీరికి ఐదవ ఇంట్లో కుజుడు సంచారం కూడా ఉత్సాహాన్ని అందించబోతున్నారు. ఈ రాశి వారికి బుధ సంచారం కారణంగా వీరి శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. అయితే మీ యొక్క రాశి జాతకులకు శని భగవానుడు తోడ్పాటు అందించబోతున్నాడు. వీరిలో గంభీరత్వం చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా కెరియర్కు సంబంధించి ఈ రాశి వారు మిశ్రమ ఫలాలు చూస్తారు. పనిలో ఒత్తిడి అయితే ఈ రాశిలో పెరుగుతుంది. పక్కగా ఇష్టం లేని కొన్ని పనులు కూడా చేయాల్సి వస్తుంది. కొంతకాలంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ స్థాన చలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. కోరుకున్న ప్రాణవి కానీ అది మీకు ఇబ్బంది ఉంటుంది. మీతో పాటుగా ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆలోచన ఉండాలి. పిల్లలు, పెద్దల విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా ఈ రాశి జాతకులు జాగ్రత్త ఎక్కువ తీసుకుంటారు. ఈ రోజున ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. అవసరం అనుకున్న వారికే ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చులకు జోలికి వెళ్ళొద్దు.
విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బు ఖర్చు చేయవద్దు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సిందే. ఆరోగ్యపరంగా ఒత్తిడి వాతావరణం ఉండవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో విజయాలు సాధి సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలని చెప్పడం జరుగుతుంది. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకోండి, మీరు చేస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు పొద్దు పొద్దున్నే అల్పాహారం సమయంలోనే ఎదుర్కొంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆశ అనేది మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. పొద్దు పొద్దున్నే అదృష్టం తెచ్చే ఒక స్త్రీ వస్తుంది.
లేదా ఆ స్త్రీ యొక్క సలహా మీకు ఉపయుక్తంగా మారుస్తుంది. మీకు ఏదైతే ఒక ముఖ్యమైన పని ఉందో పొద్దున్నే బయటకు వెళ్తున్న ఈ సమయంలో ఆ స్త్రీ మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తుంది, అవి మీరు పాటించడం లేదా మీరు ఆమెను ఎదురు రమ్మని అడగటం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత ఆమె చేత మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చేయలేము అనుకున్న పనులన్నీ కూడా చకచక చేసేస్తారు. ఆ స్త్రీ రాక వల్ల ఒక రకంగా కొన్ని కొన్ని పనులైతే అస్సలు ఇక ఇప్పట్లో అవ్వవు, వీరి గురించి ఆలోచించడం అనవసరం అని చెప్పి అనుకున్న పరిస్థితుల్లో ఆ స్త్రీ ఎదురు రావడం లేదా వారి యొక్క మంచి మనసుతో మీకు ఈ ఇచ్చే సలహాల ద్వారా కూడా మీ యొక్క జీవితంలో మంచి చోటు చేసుకోబోతుంది. ఒక రకంగా ఈ రాశి వారు విజయ పరంపర ఆ స్త్రీ మూలంగా ఈ రోజున పొద్దు పొద్దున్నే అల్పాహార సమయంలోనే మీకు ఆ యొక్క పాజిటివ్ అయితే అర్థమవుతుంది. వారి యొక్క మాట మీ చెవిన ఎక్కుతుంది. వారి యొక్క సూచన మీకు అర్థమవుతుంది. మీలో ఉన్న ఆ కన్ఫ్యూషన్స్కి తెరపడుతుంది. ఏ విధంగా అయినా వారి రాక ఉండొచ్చు. ఆ స్త్రీ రాక ఊహించని విధానంగా మీ జీవితంలో జరగవచ్చు. లేదా మీ ఇంట్లో ఉన్న స్త్రీ కూడా కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క సోదరి లేదా స్నేహితురాలి రూపంలో మీ యొక్క జీవితంలోకి కూడా రావచ్చు. సహోదరుడిగా మీతో మాట్లాడుతూ ఒక సహోదరుడిగా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది. మీరు చేసి మంచి పనులు మీకు మంచి విజయాల్ని తెచ్చిపెడతాయి. మీరు ఒక లోన్ కోసం ఎంతగానో తిరిగి తిరిగి అలసిపోయారా? ఆ లోను ఈరోజు వస్తుంది. ఉదయాన్నే అల్పాహారం చేసిన తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒక తెలుపు రంగు రుమాలు మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. లేదంటే ఒక నిమ్మకాయ, పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. మీ పైన ఉన్న చెడు, మీ పైన ఉన్న అసూయ, ఈర్ష్య అన్నీ కూడా తొలగిపోతాయి. మీ మీద నరదిష్టి అనేది తొలగిపోతుంది. వెళ్ళే పనిలో అంతా మంచి జరుగుతుంది. ఎప్పటి నుంచో ఇల్లు కట్టి మొదలుపెట్టి ఆపివేసి ఆ తర్వాత కా కన్స్ట్రక్షన్ మళ్ళీ ప్రారంభించడానికి పరిస్థితులు అనుభవించడం లేదా ధనుసు రాశి జాతకులు ఈ యొక్క విషయంలో కూడా ఒక అప్డేటెడ్ శుభవార్తను అయితే వినబోతున్నారు. బంగారం తాకట్లో పెట్టి వదిలేశారు, ఇంకా ఆశలు వదిలేసుకోవడమే అనుకున్న నాటికి ఈ రోజున కావలసిన డబ్బు చేతికి వస్తుంది. బంగారం విడిపించుకోవడం కానీ ఇలా అనేక విధాలుగా ఎక్కడికక్కడ అయితే పోలీస్ స్టాప్ అయితే పడిపోయిన సమస్య, అది ఏ సమస్య అయినా సరే ముందుకు కదలని పనులు ఉన్నాయో ఆశలు వదిలేసుకోవడమే అనుకున్న వాటిని అన్నిటినీ కూడా ఒక రకంగా వాటిని చరణం వస్తుంది. వాటన్నిటిని కూడా మీకు విజయం అనేది సొంతమవుతుంది. ఈ రకంగా వారి యొక్క జీవితంలో అయితే పొద్దు పొద్దున్నే ఒక స్త్రీ యొక్క రాకతో విజయంతో ముందుకు వెళ్తున్నట్లే అనిపిస్తుంది. అడ్డంకుల నుంచి తొలగించుకొని సాఫీగా ముందుకు సాగుతారు. మీ జీవితంలో ఇప్పటికే ఉన్న స్త్రీ కారణంగా మీకు జరుగుతూ ఉండవచ్చు, లేదా ఆ యొక్క స్త్రీ మీ యొక్క తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, భాగస్వామి కావచ్చు, కూతురు కూడా కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్న స్త్రీన కారణంగానే మీకు ఈ రోజున పొద్దున్నే మీ జీవితంలో ఆనందం తాండవిస్తున్నట్టుగా నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు, నిర్మోహమాటంగానే చెప్పుకోవచ్చు. ఇది కేవలం పరమశివుడి దగ్గరుండి నడిపిస్తున్న కారణంగా ఏ మాత్రం కూడా సందేహం లేదు. ఆ స్త్రీ మీ జీవితంలో ఆది ఆదిత్యాన్ని, రాజయోగాన్ని కలిగించబోతుంది. ఆ మహాశివుని అనుగ్రహం మీ యొక్క రాశి జాతకుల మీద ఎక్కువగా ప్రభావం చూపించబోతుంది. అందుకే ప్రతిరోజు కూడా మీరు శివ భగవాను నామస్మరణ తప్పక చేసుకోవాలి. కనీసం సోమవారం నాడైనా సరే శివాలయానికి వెళ్ళి శివుడికి నీటితో అభిషేకం చేయించడం చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. అభిషేక ప్రియుడు పరమశివుడు. చెంబడు నీటితో ఇలా చేయడం వల్ల కూడా చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. అభిషేక ప్రియుడు పరమశివుడు. చెంబడు నీటితో మీరు చేసిన అభిషేకమైన ఖచ్చితంగా ఆయన అనుగ్రహాన్ని సిద్ధింపచేస్తుంది. నియమనిష్టలతో సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఇలా శివారాధన చేసుకోండి. చెంబడు నీళ్లు శివలింగం మీద వేసి జలాభిషేకం చేసుకోండి. ఇలా చేసుకుంటే మంచి నీళ్లు చాలండి, ఇంకేమీ కోరుకోడు శివయ్య. తన అనుగ్రహాన్ని మీ మీద చక్కగా కురిపిస్తాడు. కాబట్టి స్త్రీలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించడం, అవమానించడం, కించపరచడం వంటివి చేయొద్దు. స్త్రీలను గౌరవించండి, వారి మాటలు అర్థం చేసుకోండి. మీ జీవితానికి చక్కటి దీపపు వెలుగును ఇస్తుంది స్త్రీ. కావున మీరు తప్పకుండా ఈ నియమాలు, ఈ జాగ్రత్తలు పాటించండి, అంతా మంచే జరుగుతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.